గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ చలికి ఎలా ఉన్నారు? నేను చలికి బయటికి పోలేనని మా ఆవిడ ఇంట్లో మసాలా రైస్ చేసింది ఈరోజు ఉదయాన్నే. నిన్న ఉప్మా, మొన్న ఉప్మా, సాయంత్రం మటుకు మనకి ఏదో ఒకటి తెచ్చుకుంటున్నాం, కానీ ఉదయం మటుకు ఇంట్లోనే ఉప్మా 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 తినలేక రోజు ఇబ్బంది పడుతున్నా. నిన్న కూరగాయలు తెచ్చాను కదా, వాళ్ళు అడిగి ఫ్రీగా కొంచెం కొత్తిమీర పెంచుకోవచ్చు. ఆ ఉల్లగడ్డలు తెచ్చుకొచ్చాను. ఈ కర్రీ మసాలా రైస్లోకి ఉల్లగ ఆలు కర్రీ అయితే బాగుంటుంది, వేడి వేడిగా చలికి తింటే బాగుంటుందని రెండు రోజులు ఉప్మా తిని బోరు కొట్టింది. అందుకని మసాలా రైస్ ఆలు కర్రీ చేశారు. ఆ మనకిష్టమైన ఆహారం ఈ చలికి వేడి వేడిగా తింటుంటే ఎలా ఉంటుంది. బజార్ తెచ్చుకున్నా ఈ చలికి ఇంటికి వచ్చే చల్లంగా పోయింది. చూడండి పొగలు పోతుంది. దీంట్లో ఆలు కర్రీ, వేడి వేడి రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు ఇష్టమైనవన్నీ మా ఆవిడ చేసి పెట్టింది, ఆమెకి ఇష్టమైన నేను కూడా తెచ్చి పెడతా. అందుకనే ఆమెకి ఇష్టం ఏముంది, నేను ఎక్కడ ఊరికి వెళ్తున్నా ఎక్కడికి రావాలి, ఒంటరిగా నన్ను పంపించకూడదు, అదే ఆమె కోరిక. ఎక్కడికైనా సరే, ఏ ఊరు వెళ్ళినా సరే వెనకడికి రావాలి.
చూడండి, పెరుగు కూడా కలపనివ్వాల. వేడి అయింది అనేసరికి వేడి వేడిగా తింటే టేస్ట్ బాగుంటుంది అనేది. మా వారికి అయితే మామూలుగా పెరుగు ఇష్టం ఉండదులే, ఎక్కువ ఆలు కర్రీతోనే తింటాడు. పెరుగు ఏంటంటే మా కోసం కలుపుకుంటాం అంతే.
ఈ చలికి ఇలా వేడి వేడిగా తింటాం ఎంతమందికి ఇష్టం? నాకైతే బాగా ఇష్టం. బజార్ నుంచి తెచ్చుకున్న వేడి చల్లారిపోతుంది, పైగా డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతుంది, క్వాలిటీ తక్కువ వస్తుంది టిఫిన్. అందుకని నేను ఆలు ఉల్లగడ్డలు తెచ్చాను. వస్తా వస్తా క్యాబేజీ కొంచెం కొత్తిమీర పెట్టమని పెట్టారు వాళ్ళు. ఆ
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇస్తారు.
కొత్తిమీర ఫ్రీ ఎప్పుడు
ఎందుకని ఇస్తారు? నువ్వు నువ్వు అంటే ఇంకా డబ్బులు తీసుకుంటావు కాబట్టి నీకెవరేమో.
ఫ్రీగా నాకైతే ఇలా కొత్తిమీర మటుకు ఇచ్చారు ఫ్రీగా.
పెరిగేసేనా?
కూరగాయల రేట్లు ఎక్కువైనాయని ఆ కూరగాయల డబ్బులకు ఒక పూట ఇంట్లో, రెండు పూటలు ఇంట్లో చేసుకున్నాను అనుకో, మూడు రోజులు మన వారానికి సరిపడా కూరగాయలు వస్తాయి అన్నమాట. అది నా ప్లాన్.
కొంచెం నీళ్ళు వేయాలి పెరుగులో. ఎందుకు ఇవాళ వంటగదిలో నిలబడుకొని తింటా వీడియో తీస్తున్నావు?
ఉదయాన్నే వీడియో చూపించాలని.
కూర వేసేనా?
వేడి వేడిగా తింటుంటే బిర్యానీ కూడా దీని ముందు బలాదు, అంత అంత బాగుంటుంది అన్నమాట ఇంట్లో చేసుకుంటే. మసాలా రైస్ ఆలు కర్రీ.
ఈ ఆలు కర్రీ చపాతీలకు బాగుంటది, దోశలకు కూడా బాగుంటదండి. మేమైతే దోశల్లో కూడా తింటాము.
ఉర్లగడ్డలు అయితే నేను ఐదు రూపాయలు తగ్గించాను. మొత్తం మీద ఇరవై రూపాయలకు వచ్చిన అర కేజీ ఇరవై ఐదు రూపాయలు అంట. ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు అయితే ఐదు రూపాయలు తగ్గించా.
కూర
వేడి వేడిగా భలే ఉంటుంది. ఏ రైస్ అయితే
వదులు.
అయితే వంట చేసేటప్పుడు కొంచెం ఉదయం పూట కొంచెం ఇబ్బంది పడింది. చేసిన తర్వాత మేము మటుకు బాగా ఆనందం తింటాం. ఆమెకి ఇష్టమైన ఫుడ్ సాయంత్రం పూట ఏదైనా పునుగులు కానీ ఏదైనా కావాల్సింది తీసుకొచ్చి పెడతాను నేను.
ఇబ్బంది ఏం లేదు కానీ నాకేంటంటే ఈ వాసనలు పడటం పడకపోవడం వల్ల వచ్చిన తిప్పలు ఇవన్నీ.
నేనే పొద్దున్న చలికి బయటికి పోలేక నాకు వచ్చిన కష్టం అది.
నేనే
ఉదయాన్నే పోవాలంటే కష్టంగా ఉంటుంది మంచుకి.
నిన్న గ్రైండర్కి వేద్దాం అనుకున్న దోసకి ఇడ్లీకి, నాకేందో మోకాలు నొప్పిగా ఉండి వేయలేకపోయినా. ఇవాళనే వేస్తా.
కానీ తొందరగా అయిపోయింది ఈ రైస్.
అవును.
ఇది ఉల్లగడ్డ కూర చేసుకోలేకపోయినా పెరుగు చట్నీతోటే తినొచ్చు.
లేదు, ఇప్పుడు అన్నం ఓ పక్క కూర ఓ పక్క అన్నం రెండు ఒకేసారి అయిపోతాయి.
ఒకవేళ అందుబాటులో ఉల్లగడ్డ లేకపోయినా పెరుగు చట్నీతోటే తినొచ్చు, గోంగూరతోనే తినొచ్చు,
ఆ తినొచ్చు. చాలా రోజులు అవుతుంది. ఈసారి గోంగూరతో చేస్తా. గోంగూర కూడా బాగుంటుంది.
గోంగూర పచ్చడితోనే తినొచ్చు.
వీటన్నిటికన్నా మించింది గోంగూర, ఇంకా బాగుంటది.
ఈ చలికి వేడి వేడిగా ఉదయాన్నే టీ, ఆ తర్వాత వేడి వేడిగా ఏదైనా తింటే బాగుంటుంది. అందుకు నేను బజార్ నా ఉదయాన్నే టిఫిన్కి ఇష్టపడుతున్నాను మంచిగా.
అన్నం పెట్టాను కొద్దిగా.
ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదృష్టం ఏంటంటే ఇంటి ఇల్లాలు బాగా వంటలు చేసి పెట్టడం బాగా పురుషుల అదృష్టం. భార్య అదృష్టం ఏంటంటే భర్త ప్రేమగా చూసుకోవడం అదృష్టం. మిద్దులు మేడలు ఆస్తులు అంతస్తులు ఇవన్నీ కాదు, ప్రేమగా పలకరించడం, ప్రేమగా చూసుకోవడం అది ఇల్లాల అదృష్టం. భర్త అదృష్టం ఏంటంటే మూడు పూట్ల టయాన్ని కరెక్ట్గా చేసి పెట్టడం, ఇది అదృష్టం. అంతకుమించి అదృష్టాలు ఏముండవు నాకు తెలిసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ కాపేసి.
పెరుగు వేసుకుని నేను పెరుగు కూడా చెప్తూ బాగు. పెరుగు ఎలా ఉందో.
నేను కిచిడి అంటారు కదా, కిచిడి బిర్యానీ అన్నిటికన్నా బాగుంటుంది. ఇది నాకు బాగా ఇష్టం. ఇంట్లో మసాలా అనేది చేస్తున్నాను.
ఒక గంట పెరుగు వేసుకో.
వేడి వేడిగా పొగలు పోతా తింటుంటే ఏం చేయలేదు కానీ ఇట్లా మసాలా రైస్ పెట్టి హోటల్ పెట్టి పెట్టుకుంటే రోజుకు ఒక గిన్నె పెట్టుకొని
ఇది సింపుల్ గా చేసుకోవాలా, ఎక్కువ చేసుకోకూడదు. ఒక్కటే ఐటమ్ ఉండాలా, కర్రీ, పెరుగు, గోంగూర.
బాగా జరిగేది వ్యాపారం.
అయితే ఈ ఊర్లో చేయలేమా, ఏదైనా ఊరు వెళ్ళిపోయి అక్కడ
కాకపోతే ఏం చేయలేదు,
చేస్తా. ఒకటైతే ఒక ఐటమ్ అయితే చేస్తా. ఒకటి ఆ ఇప్పుడు రైస్ చేస్తాం కదా, రైస్, కూర, గోంగూర, పెరుగు, ఇంకంతే సింపుల్ గా ఉండాలా. దీని వరకు అయితే ఏముంది, కుక్కర్ తీసుకొని పెద్ద కుక్కర్లో అయితే వేసేస్తే సరిపోద్ది.
ఒక రైస్తో తినరు ఎవరైనా.
అవును, ఒక రైస్ అంటే ఇంకా ఒక నచ్చిన వాళ్ళు ఎందుకు తినరు, ఇష్టంగా బాగా ఇష్టం ఉన్న వాళ్ళు బ్రహ్మాండంగా తింటారు.
ఇదండి ఈరోజు వీడియో. నాకు ఇంకా తినాలని కానీ కాసేపు తింటా.
<laughs> ఆడ పెట్టి
తింటా ఉంటే పోతా ఉంది వేడి వేడిగా. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటల వీడియోలు, మోటివేషన్ వీడియోలు, ఎంటర్టైన్మెంట్ వీడియోలు అన్నీ మీ ముందుకు తీసుకురావడం మా బాధ్యత, మా అవసరం కూడా. Thank you, bye bye.